గణేష్ నవరాత్రులు ముగిశాయి. ఇక అందరి దృష్టి లడ్డు వేలంపైనే. ప్రతి ఏటా బాలాపూర్ లడ్డు రికార్డులు సృష్టిస్తుంటే ఇప్పుడు హైదరాబాద్లోని మరో లడ్డు ఆ రికార్డులన్నింటినీ బద్దలు కొడుతూ సంచలనం సృష్టిస్తోంది. రాజేంద్రనగర్ సన్ సిటీలోని కీర్తి రిచ్మండ్ విలాస్ లో 10 కేజీల గణపతి లడ్డు ఏకంగా 2 కోట్ల 32 లక్షల రూపాయలు భారీ ధర పలికింది. కానీ ఈ వేలం వెనుక ఉన్న అసలు కారణం తెలిస్తే మీరు ఆశ్చర్యపోవటమే కాదు, వారికి సలాం కొడతారు. హైదరాబాద్ బండ్లగూడలోని కీర్తి రిచ్మండ్ విల్లాస్ లో ప్రతి ఏటా గణేష్ లడ్డు వేలం అత్యంత ప్రతిష్టాత్మకంగా జరుగుతుంది. ఇక్కడ 80 విల్లాల యజమానులు 4 గ్రూపులుగా విడిపోయి ఒకరితో ఒకరు పోటీ పడుతూ బిడ్ తరహా వేలంలో పాల్గొంటారు. ఈసారి వేలం పాట ఏకంగా కోటి రూపాయల నుంచి ప్రారంభమై చివరకు 2 కోట్ల 32 లక్షల రూపాయల వద్ద ముగిసింది. ఇది గతేడాది పలికిన 1 కోటి 87 లక్షల రికార్డును బద్దలుగొట్టింది. అయితే ఈ వేలం యొక్క అసలు గొప్పతనం ఇక్కడే ఉంది. ఈ వేలం ద్వారా వచ్చిన 2 కోట్ల 32 లక్షల రూపాయలతో ఒక్క రూపాయి కూడా వారు ఉంచుకోరు. మొత్తం డబ్బును rv diya charitable trust ద్వారా 42 స్వచ్ఛంద సేవా సంస్థలకు విరాళంగా ఇస్తారు. వృద్ధాశ్రమాలు, మహిళా సంక్షేమం, జంతు సంరక్షణ వంటి కార్యక్రమాలకు ఈ నిధులను వినియోగిస్తారు. 2018లో కేవలం 25,000 రూపాయలతో మొదలైన ఈ లడ్డూ వేలం ప్రస్థానం నేడు 2 కోట్ల 32 లక్షల రూపాయలకు చేరిందంటే వారి సేవా నిరతి ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది కేవలం లడ్డూ వేలం కాదు, భక్తికి సేవకు మధ్య ఉన్న అద్భుతమైన బంధం.